మన తండ్రియైన దేవునియందు ప్రభువైన యేసుక్రీస్తునందు మనకు కృప సమాధానం తోడైయుండునుగాక. ఆమేన్. సంఘములో సహోదరులు ఎలా ఉండాలి? మొదటిది, ఒకనినొకడు దాసులై యుండుడి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. రెండవది, ఒకనినొకడు చేర్చుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయం ఏడవ వచనం. మూడవది, ఒకనినొకడు క్షమించుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం. నాలుగవది, ఒకనినొకడు వందనములు చేయుడి. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదహారవ వచనం. ఐదవది, ఒకని భారముల నొకడు భరించుడి. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం. ఆరవది, ఒకనియందు ఒకడు అనురాగము గలవారై యుండుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదవ వచనం. ఏడవది, ఒకరినొకరు బుద్ధి చెప్ప సమర్థులు. రోమీయులకు రాసిన లేఖ పదహైదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఎనిమిదవది, ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదవ వచనం. తొమ్మిదవది, ఒకరినొకడు లోబడి ఉండుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. పదవది, ఒకనినొకడు ఆదరించుడి. తెస్సలోనికీయులకు రాసిన ఒకటవ పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. సహోదరులారా, మేము మీకు బోధించుచున్నది ఏమనగా, అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊరటనీయుడి, అందరి యెడల దీర్ఘశాంతము కలవారై యుండుడి. తెస్సలోనికీయులకు రాసిన ఒకటవ పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. దేవుడు మిమ్మును దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.